రెడీ. స్టవ్ బంద్ చేసుకుంటున్నా. ఈ రకంగా మనం చల్లారితే ఈ ఆయిల్ ఉడక కనిపించేది. ఇట్లా ఇగో 2 పీసులు పెట్టుకొని ఇట్లా తింటే ఇగో లెవెల్ ఉంటుంది.
కమ్మగా ఉంటుంది.
కమ్మతనంలా స్మెల్ ఎట్లా వస్తుందిరా, కమ్మ వస్తుంది కదా. ఇట్లా వేసుకొని చేసుకొని నాకు కామెంట్ పెట్టుర్రి, లైక్ చేయండి.
సూపర్ వస్తుంది.
ఏంటంటే తగ్గేదే లేదు టేస్ట్కి మాత్రం. ఎగ్గు ఏంటంటే ఎల్లిపాయ కారం తోటి ఎట్లా చేసిన అనేది పక్క చూసి కమ్మతనానికి సూపర్ సూపర్. ఇక నేను ఏం చెప్పలేను, మీరు చేసుకొని నాకు కామెంట్ పెడతారు కమ్మతనము సూపర్ అని. ఎట్లయితే పెడతారు నాకు తెలుసు. ఇది ఏంటంటే చల్ల వాతావరణం ఉంది కదా, ఇది తింటుంటే చూడు కమ్మగా వేడి వేడి అన్నం, ఇగో వేడి వేడి అన్నం కూడా రెడీ.
రెడీ. ఇప్పుడు వేడి వేడి అన్నంలా
ఇంకా వేడి వేడి అన్నం, వేడి వేడి అన్నం,
నేను ఇది చూపిస్తా.
ఎగ్ కర్రీ తినిసి పెట్టు తేజ, సరేనా?
ఓకే. నాకు ఇష్టమే. Okay done. Mummy ఏం చేస్తున్నావు?
ఇగో ఎగ్గుతోటి నేను ఎట్లా చేస్తా మసాలా లెక్క,
లంచ్కి ఎగ్ కర్రీ చేస్తా.
ఎల్లిగడ్డ తోటి చేస్తా, ఎల్లిగడ్డ కారం తోటి చేస్తా. కమ్మతనంలా మనకు నోరు మంచిగా లేకుంటే కూడా సూపర్ ఇది రెసిపీ.
వెల్లిపాయ కారంతో ఎగ్ కర్రీ స్పైసీ స్పైసీ. ఇప్పుడు ఈరోజు చల్లగా కూడా ఉంది, స్పైసీగా తినాలనిపిస్తుంది కూడా.
చల్లగా ఉంది వాతావరణం. అన్నం ఒకసారి అరుచుకుందామా?
<laughs> అరుచుకుందాం.
మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. మంచి మంచి ఏంటంటే ఎల్లిగడ్డతోటి కారంతో ఎగ్గు ఎట్లా చేస్తా అన్నది మీకు, కోడిగుడ్లు ఎట్లా చేస్తా అన్నది, ఆ టేస్ట్ ఓ లెవెల్ టేస్ట్, నోట్లకైతే కమ్మతనం, నాలుక కమ్మతనం, టేస్ట్ ఓ లెవెల్.
నా నోరు బాగాలేనప్పుడు ఇట్లా వేయమని అడుగుతాం మమ్మీని, మమ్మీ ఇట్లా నాకు వెల్లిపాయ కారం వేసి ఎగ్ కర్రీ చేసి నోరు టేస్ట్ వస్తుంది.
ఇక ఎల్లిపాయ కారం అంటే ఎల్లిపాయ కారమే అనుకోకుర్రి, ఇంట్లో ఏం వేస్తున్నాను పక్క చూడుర్రి.
చూడుర్రి. <laughs>
ఎల్లిపాయ కారం అంటే ఎల్లిపాయ కారం వేసి చేస్తున్నావా అంటారు అట్లా. ఇంట్లో ఏం వేస్తున్నా పక్క చూస్తేనే అర్థమవుతుంది.
చూపెట్టేద్దాం. చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పుగానే మమ్మీ.
మంచి మాటనా? ఏ మంచి స్ట్రాంగ్ విషయమే చెప్తా నేను.
<laughs> స్ట్రాంగ్.
అందరు స్ట్రాంగ్ గురించి ఏంటంటే నిర్ణయం తీసుకుంటాం, అది మనకు నిర్ణయం అన్నది మనము ఓ లెవెల్లో మనము గొప్పగా చెప్పుకుంటంత ఉండాలి.
ఉండాలి నిర్ణయం.
ఇక మనం ఏలెత్తి ఇట్లా ఇట్లా అన్నట్టు ఇట్లా చెప్పెట్టుకునేటట్టుగా ఆ నిర్ణయం ఉంటేనే మనము అట్లా చెయ్యాలి.
చేయాలి నిర్ణయం అనేది.
నిర్ణయం అట్లా కరెక్ట్ లేకపోతే, నిర్ణయం కరెక్ట్ లేకపోతే చెయ్యకుండ్రి, చెయ్యొద్దు. ఎందుకంటే నిర్ణయము గట్టిగా తీసుకోండి, గట్టిగా తీసుకొని ఇది స్ట్రాంగ్ అయిన నిర్ణయమా కాదా అన్నది మీరు ఇది నిర్ణయం చేసి, మీరు గొప్ప నిర్ణయం అన్నదే మనకు ఏలెత్తి చూపెట్టచ్చు, మనం ఇట్లా ఎత్తి చూపెట్టచ్చు మనం గొప్ప నిర్ణయం అయితే. ఏంటంటే మనం చేస్తున్నాము, ఈ పని చేస్తున్నా, యూట్యూబ్ చేస్తున్నా, ఎవరన్నా అడుగుతారు అనుకో, ఏం పని అని, ఇది నేను ఎంత మంచి పని చేస్తున్నా, ఎంత మంచి పని చేస్తున్నా, నా నిర్ణయంకు అంకలేదనుకుంటా నేను.
<giggles> ఆ! అవును. హ్మ్.
ప్రతి నిర్ణయం తీసుకున్నప్పుడు వంక అన్నది ఉండదు.
హ్మ్. హ్మ్.
ఏలెత్తి చూపించినా కానీ మళ్ళీ ఏలు మీదకి ఎత్తి చూపెట్టేటట్టు ఉండాలి. ఇది
ఉండాలి. మన నిర్ణయాలైతే ఎవరు తప్పు పట్టేటట్టు
తప్పు పట్టనే పట్టరు. మన నిర్ణయం మంచి తీసుకున్నాక తప్పు పట్టరు.
హ్మ్. తప్పు పట్టరు. తప్పు పట్టినా దాన్ని ప్రూవ్ ఆ!
తప్పు పట్టినా భయపడకూడదు, ఎందుకంటే నిర్ణయం మంచిగున్నాక ప్రూవ్ చేసుకుంటట్టు ఉండదు. ప్రూవ్ చెయ్యుండ్రి మీరు.
ఆ! ఆ!
నేను నిర్ణయం ఇట్లా తీసుకున్నా ప్రూవ్ చెయ్యుండ్రి. ప్రూవ్ చేసేటనుకో వాళ్ళు కిందికి వేసుకుని పోతారు.
ఆ! <chuckles> ఆ!
నిర్ణయం తీసుకున్నప్పుడు గట్టిగా ఉండాలి. మనం ఏంటంటే అది మంచి నిర్ణయం అయితే తీసుకోవాలి.
హ్మ్. అవును.
మంచి నిర్ణయం కాకపోతే తీసుకోవద్దు, అది వదిలేసేయాలి.
హ్మ్.
మంచి నిర్ణయం కాకపోతే మనం ఎప్పుడైనా నిర్ణయాలు వస్తాయి, చెడు చెడి వస్తాయి, అది వదిలేసేయాలి.
హ్మ్.
వదిలేసి గట్టి మంచి నిర్ణయానికి వెళ్ళిపోండి ప్రతి ఒక్కరు కూడా.
హ్మ్.
నేను ఎందుకంటే ఒక అమ్మలాగా చెప్తున్నా, ఒక అక్కలాగా చెప్తున్నా, ఒక చెల్లెలాగా చెప్తున్నా, అందరికి చెప్తున్నా. ఒక కొడుకులకు బిడ్డలకు ఎట్లా చెప్తారో నేను అట్లా చెప్తున్నా.
హ్మ్. అవును.
ఒక అమ్మాయికి అబ్బాయికి ఏ నిర్ణయం తీసుకున్నా గట్టి నిర్ణయం తీసుకున్నారు, చేయలేక చూపించేది ఎవరు చూపెట్టరు.
హ్మ్. సరైన నిర్ణయాలు తీసుకోవాలని జెప్తున్నా.
సరే నిర్ణయం తీసుకోవాలి, తీసుకుంటారు ఓ టైంలో.
హ్మ్. హ్మ్.
తీసుకున్నా కూడా దాన్ని వదిలేసేయండి, తప్పుకోండి.
హ్మ్.
కొన్ని నిర్ణయాలు తప్పుగా పోతాయి కావచ్చు, పోయినా కానీ మనం ఏలెత్తి చూపించేటట్టు ఉండదు.
<giggles> హ్మ్.
పోయినా కానీ దాన్ని సరి చేయాలి, తప్పని మన మైండ్ అనిపిస్తుంది.
హ్మ్. అదే. అదే. సూపర్ మంచి మాట.
సూపర్ మంచి మాటనా?
నాకు నచ్చింది.
మీకు నచ్చిందా నచ్చలేదా కామెంట్ పెట్టారు పోనీ.
<chuckles> నాకు నచ్చింది.
నీకు నచ్చిందా?
నచ్చింది మమ్మీ. బావుంది. నిర్ణయాలనేవి ఇంకొకళ్ళు చేతి ఏలెత్తి చూపెట్టొద్దు.
చేతి చూపెట్టద్దు,
ఒకవేళ ఏలెత్తి చూపెట్టినా మనం తీసుకున్నది సరైన నిర్ణయం అనైతే ప్రూవ్ చేయాలని చెప్తావు.
ప్రూవ్ చెయ్యాలి.
ఆ!
ప్రూవ్ చేయకపోతే అంటే అలా ఆడుకుంటారు.
చెప్తున్నా. ఆడుకుంటారు.
ప్రూవ్ చెయ్యాలి అంతే.
ఆ! అట్లుండాలి. అంత స్ట్రాంగ్.
ఇగో ఈ టిప్ చేస్తున్నా. ఎవరన్నా ఏదన్నా అంటారు, ఏ సరైన నిర్ణయం గ్రేట్గా నేను ఏంటంటే ఇది ప్రపంచాన్ని చూపించడానికి నేను చేస్తున్నా అని నేను ఒప్పుకుంటా.
<chuckles> ఆ! అవును. ఆ!
నాకు నా మనశ్శాంతి ఇది.
ఆ!
ఇది పని తప్పు నిర్ణయం కాదు, గట్టి మంచి నిర్ణయం అని నేను నా మనసుకు చెప్పుకుంటాను.
హ్మ్. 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 <chuckles> అదే.
10 మందికి నేర్పిస్తున్నట్టే ఎంత సంతోషం నాకు.
ఆ! అవును. ఇదొక
ఒక గురువు ఏంటంటే చదువు నేర్పిస్తే ఎట్లనో ఇదొక రకంగా.
ఆ! ఏదైనా ఆ! అవును.
గురువు ఒక అమ్మాయికి చదువు చెప్పిన అబ్బాయికి చదువు చెప్పిండు అనుకో, ఇదొక నాకు చదువు.
హ్మ్.
<laughs> రాని అమ్మాయిల గురించి, రాని అబ్బాయిల గురించి.
<chuckles> అంతే. హ్మ్.
సరే
ఆ! <chuckles> సూపర్ మంచి మాట. మీకు గూడా నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చుకోర్రి. నేనొక పొడుపు కథ అడగనా మమ్మీ?
అడుగు అడుగు అడుగు, మంచిది అడగమ్మా.
ఆ! <laughs> నదులున్నాయి గానీ వాటర్ లేవు. వాటర్ ఉండయి.
వాటర్ ఉండే నది నది
మస్తు నదులుంటాయి. కానీ వాటర్ ఉండయి అందులో.
అబ్బో నది ఉంటుంది కానీ వాటర్ ఉండే.
<chuckles> చాలా దారులుంటాయి. కానీ వాహనాలు నడపరాదు ఆ దారులల్ల. ఆ!
మీరైతే జల్దీ కామెంట్ పెట్టు, ఇదైతే నాకైతే ఏం అర్థమైతలేదు.
<laughs> ఇంకా చాలా దేశాలుంటాయి గానీ భూముండదు. ఏంటిదది?
ఉండదట.
భూమి ఉండదట. భూమి ఉండని అంటే ఇక మనకేం తెలియదు. మీరు కామెంట్ పెట్టుర్రి, అది నాకు రాదు. ఇక నేనైతే నిర్ణయం తీసుకుంటున్నా ఇప్పటి రోజులు కాదు, నువ్వు చెప్పాలిరా, నాకైతే రాదు.
నీకు అర్థమైతలేదా?
ఇక ఎంత ఆలోచించినా రాదు నాకు. ఇక చెప్పాలి నువ్వు, చెప్పు చెప్పు, నాకు రా.
హ్మ్. చెప్పన్నా? మీరు గూడా చెప్పమంటారా?
మీరు తెలుసా అది కామెంట్ పెట్టుర్రి, ఎందుకంటే నాకైతే తెలుస్తలేదు అది.
ఆ! ఆ! మీకు తెలిసుంటది.
ఇక మంచి మాటలు అంటే కష్టాలు సుఖాలు అన్నీ చెప్తా నేను.
హ్మ్.
ఇంకా నాకు జీవితం నడిచిన విషయాలు చెప్తా కానీ ఇవి నాకు రావు.
హ్మ్. <chuckles> ఆన్సర్ చెప్పేస్తున్నా ఇగ.
చెప్పే.
ప్రపంచ పటం మనకు మ్యాప్. ఆ మ్యాప్‌లల్లా ఎన్నో దారులుంటాయి.
ప్రపంచం మాటమా?
ఎన్నో దేశాలుంటాయి.
అవునా?
అన్నుంటాయి గానీ <chuckles> అట్లా. ప్రపంచ పటం ఆన్సర్.
ప్రపంచం పటమాట ఇక నాకు అది తెలియదు, ఎందుకంటే అంత దాకా తెలియదు.
ఆహ్, ఆ! మ్యాప్.
ఎందుకంటే ఏదన్నా ఐటమ్స్ గురించి అంటే, ఏదైనా విషయం కంటే నేను ఇంట్లో వీటికంటే నేను అది చెప్పగలుగుతాను.
హ్మ్. అది. చూపెట్టేద్దాం.
మంచిగా చెప్పినావు, ప్రపంచానికి గురించి చెప్పినావు, నన్ను మంచిగా చెప్పినావు, మంచిగా మీకు మంచిగా చెప్పిందో చెప్పలేదో మీరు కామెంట్ పెట్టు.
హ్మ్. బావుందా? <chuckles> ఆ! <chuckles> చూపెట్టేద్దాం.
చూపెడదాం, చెప్తా.
హ్మ్. చెప్తావా ఏమేం కావాలో? హ్మ్.
ఇగో 6 కోడిగుడ్లు తీసుకున్నా. ఎగ్స్ అంటారు మీరు, నేనైతే గుడ్లే అంట, కోడిగుడ్లు అంట. 6 తీసుకున్నవి. కారము, ఆవాలు, జీలకర్ర, కల్లుప్పు, దొడ్డుప్పు అంటారు దీన్ని, రాక్ సాల్ట్ అంటారు, గుడక మీరు ఏదో అంటారు, మిరియాలు, పసుపు,
హ్మ్.
ఒక 4 లవంగాలు, 1
ఎండుమిర్చి.
ఎండుమిర్చి, ఇగో కరివేపాకు చెప్పలే, కరివేపాకు, పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చి, ఒక కరివేపాకు, మినపగుళ్ళు, 2 ఇలాచీలు, ప్లెయిన్ ఇలాచీలు, ఎల్లిగడ్డలు.
హ్మ్. హ్మ్.
ఇంతలోనే మనము కర్రీ ఎట్లా చేసుకుందాం, ఎగ్గు కర్రీ అది ఎల్లిగడ్డతోటి కమ్మతనంలా, ఇది సూపర్ సూపర్. ఇది చేసింటేనే మీకు తెలుస్తుంది ఇది. సరేనా?
చూపెట్టేద్దాం.
ఇప్పుడు జీలకర్ర 1 టీ స్పూన్ వేసుకుందాం, ఇలాచీలు ఒక 2, లవంగాలు ఒక 4, మిరియాలు హాఫ్ టీ స్పూన్, టీ స్పూన్ల హాఫ్. ఇవి పట్టుకున్నాక ఇవి వేసుకుందాం. పట్టుకుందాం ఫస్ట్
హ్మ్.
ఇట్లా పట్టుకున్నా మిరియాల ఘాటు కొడుతుంది. ఎల్లిగడ్డలు, ఇది ఎల్లిగడ్డలు ఎక్కువనే వేసుకోరు. ఇలా కారం 2 టీ స్పూన్లు వేస్తున్నా, స్పైసీ ఎక్కువ ఉండదు. కారం మీ ఉప్పు కారం మీ ఇష్టం. ఇక 1 టీ స్పూన్ వేస్తున్నా దొడ్డుప్పు.
దొడ్డు Rock salt.
ఒకసారి దింపుకొచ్చుకుంటే ఈ రకంగా పట్టుకున్నా ఎల్లిగడ్డలతోటి సొన్నతోటి ఇట్లా అయిపోయింది.
హ్మ్. ఏం వాటర్ ఏమి యాడ్ చేయలే.
యాడ్ చేయొద్దు.
ఓకే.
ఎల్లిగడ్డ ఫ్లేవర్ చూడు ఇట్లా వాసన వస్తుంది.
హ్మ్. మంచి ఫ్లేవర్ వస్తుంది.
2 స్పూన్లు పోస్తున్నా ఆయిల్ గరం కానీ. ఆవాలు వేసిన కొన్ని, జీలకర్ర తాలింపు ఇట్లా వేసుకున్నా.
మినపగుళ్ళు 1 టీ స్పూన్, ఎండిన మిర్చి 1, కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు టీ స్పూన్ల సగం, ఉప్పు వేసుకోవాలి. ఎగ్గుకు పడుతుంది కొద్దిగా.
ఎన్ని వేస్తున్నావు ఎగ్స్?
6 వేస్తున్నా. మీరు ఎన్నన్నా వేసుకోరు, ఇక మీ ఇష్టం. అది కోడిగుడ్లు అన్నది మీ ఇష్టం. కొద్దిసేపు కలపద్దు. ఇక కారము కొంచెం జల్లేసేయండి ఇట్లా మీదకి, టేస్ట్ బాగా వస్తుంది. మూత పెట్టుకుందాం. సన్నం అంటే మీద మూత పెట్టుకోర్రి. చూపెట్టు ఒకసారి. ఇవి మనము ఎగ్గులు అన్నది ఇటు పక్కకు ఇట్లా ఇట్లా బిల్లలు బిల్లలే రావాలి, కలపద్దు. ఇప్పుడు ఆయిల్ ఉన్నది కదా, అది వేసేస్తాం. ఎల్లిగడ్డ కారం గ్రైండ్ చేసింది, ఇది వేసేస్తున్నాం.
మనం గ్రైండ్ చేసుకున్నాం.
ఇట్లా ఆయిల్లో కొంచెం ఫ్రై చేయండి, విడిగా అయిపోతుంది. సన్న మంట మీదనే మడనీయద్దు. ఎప్పటి నుంచి ఇట్లా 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 కలిపేయండి, గోలుతుంటుంది, టేస్ట్ లెవెల్ వస్తుంది. ఇట్లా వేసి చూడుర్రి, కమ్మతనంలో ఇక నేను ఏం చెప్పలేను. కొంచెము కలిసేదాకా ఇట్లా నూనె కలిసేదాకా కొంచెం ఉడకబెట్టేదాకా ఇట్లా కలిపేసుకోవాలి. ఇట్లా వక్కలు వక్కలు ఉండుడే ఈ టేస్ట్ లెవెల్.
ఎల్లిగడ్డ కారంతో కమ్మతనంలా ఇవో రెండు వక్కలు వేసుకొని ఇట్లా వేసుకొని ఇట్లా తింటుంటే ఇట్లా వక్కలు వక్కలే ఉండాలి, చిదలు చిదలు కావద్దు. బాగా ఇట్లా ఇట్లా వేసుకుంటట్టు ఉండాలి. రెడీ రెడీ. స్టవ్ బంద్ చేసుకుంటున్నా. ఈ రకంగా మనం చల్లారితే ఈ ఆయిల్ ఉడక కనిపించేది. ఇట్లా ఇగో రెండు పీసులు పెట్టుకొని ఇట్లా తింటే ఇగో లెవెల్ ఉంటుంది.
కమ్మగా ఉంటది.
కమ్మతనంలా స్మెల్ ఎట్లా వస్తుందిరా, కమ్మ వస్తుంది కదా. ఇట్లా వేసుకొని చేసుకొని నాకు కామెంట్ పెట్టుర్రి, లైక్ చేయండి.
సూపర్ వస్తుంది.
ఏంటంటే తగ్గేదే లేదు టేస్ట్కి మాత్రం. ఎగ్గు ఏంటంటే ఎల్లిపాయ కారం తోటి ఎట్లా చేసిన అనేది పక్క చూసి కమ్మతనానికి సూపర్ సూపర్. ఇక నేను ఏం చెప్పలేను, మీరు చేసుకొని నాకు కామెంట్ పెడతారు కమ్మతనము సూపర్ అని. ఎట్లయితే పెడతారు నాకు తెలుసు. ఇది ఏంటంటే చల్ల వాతావరణం ఉంది కదా, ఇది తింటుంటే చూడు కమ్మగా వేడి వేడి అన్నం, ఇగో వేడి వేడి అన్నం కూడా రెడీ.
రెడీ. ఇప్పుడు వేడి వేడి అన్నంలా
ఇక్కడ వేడి వేడి అన్నం, వేడి వేడి అన్నం,
నేను తిని చూపిస్తా.
ఎగ్ కర్రీ తినిసి పెట్టు తేజ.
ఓకే.
సరేనా?
నాకు ఇష్టమే. Okay done. ఎల్లిపాయ guddu karam ఈరోజు స్పెషల్. ఎంత కమ్మ ఉంటుందంటే నోటికైతే కమ్మ వస్తుంది. మీరు ఇట్లా చేసుకోర్రి, చేసుకొని మీరు ఎట్లుందో మాకు కామెంట్ చేసి అయితే చెప్పుర్రి. సూపర్ అంటే సూపర్ రెసిపీ ఇది. మీకు కూడా వచ్చు కావచ్చు, మమ్మీ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడుర్రి. ఎండు మిరపకాయ కూడా టేస్ట్ బాగుంటుంది ఇందులో. ఇట్లా స్మెల్ ఇట్లా ఎంత బాగా వస్తుందో, మంచి సువాసన వస్తుంది. ఆ ఎల్లిగడ్డ అవన్నీ వేసి చేసింది కదా మమ్మీ.
ఎల్లిగడ్డ కదా, ఎల్లిగడ్డలు వేసి
మీరే స్పెషల్స్ చేసుకున్నారు చెప్పుర్రి మాకు, కామెంట్ చేయుర్రి. మమ్మీ చేసినవి చేస్తున్నారా, మీకు వస్తున్నాయని కామెంట్ పెడుతున్నారు కొందరు. చేసుకున్న వాళ్ళంతా మీకు మంచిగా వస్తే ఇన్స్టాగ్రామ్లో కూడా మాకు ఫొటోస్ షేర్ చేయుర్రి, చూసి ఆనందిస్తాం మేము, హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇన్స్టాగ్రామ్ ఐడి నేత్రా ఛానల్ బయోలో మన ఛానల్ పేజీలో ఉంటుంది, netra_channel_88. నేను ఇస్తా, ఇక్కడ కింద ఇస్తా, చెక్ చేయుర్రి. ఫుల్ వేడిగా ఉంది, వేడి వేడి అన్నంలా. ఇప్పుడు చల్లగా ఉంది వెదరు ఈరోజు, చాలా చల్లగా ఉంది. చల్లని వెదర్లో ఇట్లా తింటే మస్తు అనిపిస్తుంది కదా. మంచిగా మంచిగా కలుపుకోవాలి ఎక్కువ. చూపెట్టు.
సూపర్. నోటి కమ్మ వచ్చింది. ఎంత కమ్మ ఉందో,
బాగుంటుంది, బాగుంటుంది.
చాలా టేస్ట్ ఉంది. ఆ వెల్లుల్లి ఫ్లేవరు అవన్నీ వేసింది కదా మమ్మీ, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ పోపు దినుసులు కూడా వేసింది కాబట్టి అక్కడక్కడ మంచిగా వస్తున్నాయి. చేసుకోర్రి, చాలా బాగుంది. మీరు చేసుకొని ఎట్లుందో మాకు కామెంట్ చేసి చెప్పుర్రి. ఇదైతే మస్ట్ ట్రై రెసిపీ, చాలా టేస్ట్ ఉంది. మీ నోరు వేరే లెవెల్లో టేస్ట్ వచ్చేస్తుంది. రుచి అమృతం, అద్భుతం, అమోఘం. ఇంకా మమ్మీ తిందాం.
వస్తున్నా.
లంచ్ టైం అయింది, ఇక మేము తింటాము. మీరు కూడా చేసుకుని మీరు కూడా తినుర్రి. Super recipe. ఒక లైక్ అయితే ఇచ్చుకోరి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.